సఖియా నీ చూ బందీనైపోయానే, నా చూపే వెతికేస్తోందే చేరేదరి కోసం.
హలో హాయ్ ఫ్రెండ్స్, చూశాక ఫ్రెండ్స్ వీడియో ప్రివ్యూ అండి. వీడియో నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, అలాగే వీడియో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ కొత్త వచ్చినారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏ వీడియో ముందుగా లేదు మన టెలిగ్రామ్ ఛానల్ పోస్ట్ చేస్తారు ఫ్రెండ్స్. మన టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వండి. అలాగే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో బిట్ మార్క్ ప్రీసెట్ మరియు ఎఫెక్ట్ ప్రీసెట్ చేయండి ఫ్రెండ్స్. ఎలైట్ మోషన్లో మీరు ఇంపోర్ట్ చేసుకోవచ్చు. మీకు ఎలైట్ మోషన్ లేకపోతే విట్రా మార్క్ అనేది అదే మీ టెలిగ్రామ్ ఛానల్ చాలా పిన్ చేసి పెడతాను ఫ్రెండ్స్. అక్కడ నేను ఏ అప్డేట్ కొత్త వర్షన్ వచ్చినా మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఎలైట్ మోషన్ అనేది. అలాగే ఏం చేస్తారంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో బిట్ మార్క్ యూస్ చేయకపోతే ఇంపోర్ట్ చేసుకుంటారు కదా, ముందుగా ఏం చేస్తారంటే బిట్ మార్క్ ప్రీసెట్ ఉంది కదా, ఓపెన్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, బిట్ మార్క్ ప్రీసెట్ ఓపెన్ చేసుకోండి. ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. గ్రూప్ లేయర్ మరియు బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ లేయర్, ఆడియో లేయర్, కింద మనకు కొన్ని బిట్ మార్క్ యాడ్ చేస్తుంది. ఏం చేస్తారంటే ఇక్కడ 2 ఇమేజ్ కలుగుతాయి. ఎలా చేస్తారంటే బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసి ఏం చేస్తారంటే ప్లస్ అని క్లిక్ చేయండి, మీడియా క్లిక్ చేయండి. సారీ, ప్లస్ అని క్లిక్ చేసిన తర్వాత 956 రిజిస్టర్ ఉందా క్లిక్ చేయండి కదా, క్రియేట్ ప్రాజెక్ట్ ఉందా క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే ఏం చేస్తారంటే ఇక్కడ ప్లస్ ఉందా క్లిక్ చేయండి, మీడియా క్లిక్ చేయండి. తర్వాత ఎక్కడైతే గ్యాలరీ లొకేషన్ ఉందో మీకు ఫోటోస్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఫోటోస్ చేసుకోండి. ఈ విధంగా ఫోటో ఏం చేస్తారు, చిన్నగా వస్తే ఏం చేస్తారు, డిలీట్ పక్కన డాట్స్ క్లిక్ చేస్తాను, ఫిల్ కంపోజ్ ఏరియా ఈ ఐకాన్ ఉందా క్లిక్ చేస్తాను, ఇమేజ్ అని ఎక్స్పాండ్ అవుతుంది. మళ్ళీ ఏం చేస్తారు, బ్యాక్ బటన్ ఉందా క్లిక్ చేసుకొని సెట్టింగ్ బ్యాక్ అనే ఐకాన్ ఉందా క్లిక్ చేసుకొని కరెంట్ ఫ్రేమ్ యాస్ PNG click చేసుకొని కింద ఎక్స్పోర్ట్ ఉందా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. క్లిక్ చేస్తే ఏం అక్కడ సేవ్ వస్తుంది, సేవ్ క్లిక్ చేసుకోండి. తర్వాత క్లోజ్ క్లిక్ చేయండి. మళ్ళీ ఇమేజ్ లేయర్ ఉందా పేజ్ క్లిక్ చేయండి, డిలీట్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఇదే విధంగా ఏం చేస్తారంటే ఇంకా ఒక ఇమేజ్ యాడ్ చేసుకోండి మీరు. ఇదే విధంగా యాడ్ కాకపోతే ఏం చేస్తారంటే చూడండి, బిట్మ్యాప్ పేజ్ ఉంది కదా ఓపెన్ చేసుకోండి. చూడండి గ్రూప్ లేయర్ ఉంది కదా క్లిక్ చేసుకోండి, ఎడిట్ గ్రూప్ ఉందా క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే ఇమేజ్ గ్రూప్ లేయర్ ఉంది కదా క్లిక్ చేసండి, ఎడిట్ గ్రూప్ ఉందా క్లిక్ చేసుకోండి. ఫస్ట్ ఇమేజ్ టు ఇమేజ్ అందులో సేమ్ ఇమేజ్ యాడ్ చేసుకుందాం మనము. ఎలా యాడ్ చేస్తారంటే ఫస్ట్ ఇమేజ్ లేయర్ క్లిక్ చేయండి, కలర్ అండ్ ఫిల్ ఐకాన్ ఉందా క్లిక్ చేసుకోండి, తర్వాత స్టార్ ఐకాన్ కనిపిస్తారు క్లిక్ చేయండి. ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేస్తారు కదా 9:6 ఇమేజ్ సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా ఇక్కడ ప్లస్ ఉందా క్లిక్ చేసుకోండి. ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్ మనకు. మళ్ళీ ఏం చేస్తారంటే బ్యాక్ బటన్ క్లిక్ చేసుకోండి. అదే విధంగా ఇదే ఇమేజ్ సేమ్ విధంగా ఇమేజ్ యాడ్ చేసుకోండి మీరు. ఈ యాడ్ చేసుకుంటే ఏం చేస్తారు, బ్యాక్ క్లిక్ చేయండి, మళ్ళీ బ్యాక్ ఇచ్చేసుకోండి, మొత్తం ఇంటికి వచ్చింది. అదే బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ ఉంది కదా క్లిక్ చేసుకోండి, colour and fill icon click చేసుకోండి, స్టార్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఇదే విధంగా ఇంకో ఇమేజ్ 9:6 ఇమేజ్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ యాడ్ అయిపోయింది. యాడ్ అయిన ఏం చేస్తారంటే చూడండి, 10:01 సెకండ్ ఉండండి. ఇక్కడ మొత్తం బిట్ మార్క్ స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. మొత్తం బిట్ మార్క్ ఒక ఇమేజ్ యాడ్ చేసుకుందాం. ఎలా యాడ్ చేస్తారంటే చూడండి, ఇక్కడ మాకు 10:01 సెకండ్ వచ్చేసేయండి, ప్లస్ అని క్లిక్ చేయండి, మీడియా క్లిక్ చేయండి. ఇక్కడ గ్యాలరీ లొకేషన్లో ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేసుకుని కాకుండా వేరే ఇమేజ్ ఉంటాయి కదా, ఆ ఇమేజ్ సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా ప్లస్ క్లిక్ వస్తుంది. మళ్ళీ ఇమేజ్ చిన్న వస్తే డిలీట్ పక్కన డాట్ క్లిక్ చేసుకోండి, ఫిల్ కాంపోజిట్ క్లిక్ చేసుకోండి, మళ్ళీ రైట్ ఆర్ క్లిక్ చేసుకోండి, ఫస్ట్ నుండి ఫోర్త్ కట్ ఐకాన్ ఉందా క్లిక్ చేసుకోండి, మళ్ళీ ఎంటీ స్పేస్లో క్లిక్ చేయండి, ప్లస్ అని క్లిక్ చేయండి, మీడియా క్లిక్ చేయండి.
ఇప్పుడు ఇది కాకుండా ఇంకొక ఇమేజ్ ఉంటాయి కదా, మీ ఇమేజ్ సెలెక్ట్ చేసుకొని ప్లస్ ఐకాన్ క్లిక్ చేయండి. డిలీట్ పక్కన ఐకాన్ క్లిక్ చేయండి. ఫిల్ కంపోజ్ క్లిక్ చేసుకోండి. మరి రైట్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి, మీకు 2 ఇమేజెస్ చూపించాను కదా, ఎలా యాడ్ చేస్తారు బిట్ మార్క్స్ మాకు. మీరు ఏం చేస్తారు, మొత్తం బిట్ మార్క్స్ ఇమేజెస్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఎండ్ వరకు నేను బిట్ మార్క్ తగ్గట్టు ఆడియో వరకు ఇమేజెస్ యాడ్ చేశాను. ఈ ఇమేజ్కి ఎఫెక్ట్స్ చేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ మనకి ఎలా ఇస్తున్నట్టే బ్యాక్ వచ్చేసేయండి. షేక్ ఎఫెక్ట్ ప్రీసెట్ ఉంది కదా, ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత వచ్చిన మనకు ఇక్కడ 2 ఇమేజ్ కనిపిస్తాయి మనకు ఎఫెక్ట్తో. ఏం చేస్తుంటే ఫస్ట్ ఇమేజ్ ఉంది కదా, క్లిక్ చేసుకోండి. ఎఫెక్ట్స్ ఐకాన్ ఉందా క్లిక్ చేసుకోండి. తర్వాత డాట్స్ ఉందా క్లిక్ చేసుకోండి. కాపీ ఎఫెక్ట్స్ ఉందా క్లిక్ చేసుకోండి. ఎఫెక్ట్ కాపీ అయింది కదా, కాపీ చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఒకసారి బిట్ మార్క్ ప్రీసెట్ ఉంది కదా, ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత చూడండి, నాకు ఈ ఎఫెక్ట్ అనేది 10:01 సెకండ్ ఇమేజ్ ఉంది కదా, ఆ ఇమేజ్ పేస్ట్ చేసుకోండి. ఇమేజ్ లేయర్ క్లిక్ చేయండి. ఎఫెక్ట్ క్లిక్ చేయండి. డాట్ క్లిక్ చేయండి. పేస్ట్ ఎఫెక్ట్ క్లిక్ చేయండి. ఈ విధంగా పేస్ట్ అవుతుంది. మళ్ళీ ఏం చేస్తారు, ఒక ఇమేజ్ వదిలిపెట్టండి, ఇంకో ఇమేజ్కి పేస్ట్ చేసుకోండి. ఈ విధంగా ఏం చేస్తారంటే మధ్య మధ్యలో ఒక ఇమేజ్ వదిలిపెడుతూ ఇంకో ఇమేజ్కి ఎఫెక్ట్ అనేది పెయింట్ వరకు పేస్ట్ చేసుకుంటూ వెళ్ళండి మీరు. చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది అనుకుంటా వీడియో. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్ చెప్పండి, ట్రై చేస్తాను బెటర్ చెప్పండి ఇక్కడ నుండి. ఈ విధంగా ఫస్ట్ ఎఫెక్ట్ అయిపోయింది కదా, సెకండ్ ఎఫెక్ట్ కాపీ చేసుకోండి. మనకు సెకండ్ ఇమేజ్ ఎఫెక్ట్ కాపీ చేసుకోండి. ఇదే విధంగా ఇమేజ్ క్లిక్ చేయండి, ఎఫెక్ట్ క్లిక్ చేయండి, డాట్ క్లిక్ చేయండి, కాపీ ఎఫెక్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత బ్యాక్ వచ్చేసేయండి. బిట్ మార్క్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్నప్పుడు మధ్య మధ్యలో ఒక ఇమేజ్ వదిలిపెట్టాం కదా ఫ్రెండ్స్, ఆ ఇమేజ్కు ఎఫెక్ట్ అనేది పేస్ట్ చేసుకోండి. ఈ విధంగా ఇప్పుడు ఫస్ట్ ఎఫెక్ట్ పేస్ట్ చేశారో అదే విధంగా మనకు మధ్య మధ్యలో ఇమేజ్కు అదే విధంగా ఎఫెక్ట్ అనేది పేస్ట్ చేసుకుంటూ వెళ్ళండి మీరు. చూడండి, ఈ విధంగా ఎండ్ వరకు అనేది ఎఫెక్ట్ అనేది పేస్ట్ చేశాను ఫ్రెండ్స్. నేను ఏం చేస్తానంటే బ్యాక్ వచ్చేసి ఒకసారి మీరు ఇంకొకసారి షేక్ ఎఫెక్ట్ ప్రీసెట్ ఉంది, ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత 2 సీసీ లేయర్స్ ఉంటాయి కదా, ఏం చేస్తారంటే ఐకాన్ హోల్డ్స్ పట్టుకోండి, రెండు సెలెక్ట్ అవుతాయి కదా, మళ్ళీ ఐకాన్ క్లిక్ చేసుకోండి, కాపీ 2 లేయర్స్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి బ్యాక్ వచ్చేసేయండి. బిట్ మ్యాప్ ప్రీసెట్ ఉంది ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే చూడండి, మాకు ఫస్ట్ వచ్చేసేయండి, ఐకాన్ క్లిక్ చేసుకుని పేస్ట్ 2 లేయర్స్ క్లిక్ చేసుకోండి. ఎండ్ వరకు పేస్ట్ అవుతుంది మనకు చూడండి. ఇక చూడండి, ఎక్స్ట్రా పార్ట్ ఇక్కడ వస్తుంది కదా, ఏం చేస్తే కరెక్ట్ బిట్ మార్క్ 20:03 సెకండ్ వచ్చేసేయండి. రెండు సీసీ లేయర్ క్లిక్ చేసుకోండి, ఈ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఈ విధంగా కట్ అయిపోతుంది మనకు. మళ్ళీ ఏం చేస్తారంటే వీడియో కింద మొత్తం కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. మనం వీడియో ఎక్స్పోర్ట్ చేసుకోండి. సెట్టింగ్ బ్యాక్ అనే ఐకాన్ క్లిక్ చేసుకొని వీడియో సెలెక్ట్ చేసుకోండి. మీకు హై డివైస్లో కావాలనుకుంటే 10 పెట్టుకోండి, లో డివైస్లో పెట్టుకోండి, 700 పెట్టుకోండి. కింద ఎక్స్పోర్ట్ బటన్ క్లిక్ చేసుకోండి. ఎక్స్పోర్ట్ అవుతుంది. మీకు డివైస్ తగ్గట్టుగా ఎక్స్పోర్ట్ అవుతుంది ఫ్రెండ్స్.